ఏడవ వేతన కమిటీలో అమలు కాని అంశాలపై తపాలా శాఖ ఉన్నతాధికారులు చర్చల పేరుతో కాలయాపన చేయడాన్ని నిరసిస్తూ కేంద్ర సంఘాల పిలుపు మేరకు చేపట్టిన నిరవధిక సమ్మె గురువారం మూడవ రోజుకు చేరింది. Dak Sevaks head post office వద్ద ధర్నా నిర్వహించారు. All India Dak Sevaks Union Rajahmundry division అధ్యక్షుడు బివి రమణ, కార్యదర్శి పి భూలోకం, కోశాధికారి పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాజమండ్రి డివిజన్ తపాలా ఉద్యోగులు పాల్గొన్నారు. సివిల్ సర్వెంట్ హోదా వెంటనే ఇవ్వాలని, 8 గంటల పనిభారం కల్పించాలని, 12, 24, 36 అదనపు సర్వీస్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలకు పెంచాలని, గ్రాట్యుటీ 5 లక్షలకు పెంచాలని, 180 రోజుల వరకు సెలవులు దాచుకుని నగదుగా మార్చుకునే సౌకర్యం కల్పించాలని, కుటుంబ సభ్యులతో సహా వైద్య సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కమలేష్ చంద్ర కమిటీ సిఫార్సు చేసిన బంచింగ్ అమలు చేయాలని, జీడీఎస్ కాంట్రిబ్యూషన్ 10%, డిపార్ట్మెంట్ 10% కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని, అలాగే పెన్షన్ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు.
కార్మికులకు సమ్మె అనేది హక్కు. ఆ హక్కును మనం చాలా గాంధీయుతంగా అహింసాయుతంగా మనం చేసుకుంటున్నామండి. ఈ అహింసాయుతంగా మనం చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎక్కడ కూడా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. దయచేసి అది అందరూ కూడా గమనించండి. ఎవరు కూడా ఎటువంటి భయాందోళనకు గురవ్వాల్సిన పని లేదు. ఎటువంటి మెసేజ్లు కానీ ఎటువంటి దీని కానీ మా యొక్క మహాదేవి గారు విజ్ఞప్తి ఒకటే, ఏదైతే మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయో దయచేసి అన్నింటి నుంచి లెఫ్ట్ అవ్వండి. అది ఏమి ఇబ్బంది లేదు. మన సొంత ఫోన్లో లెఫ్ట్ అవుతున్నాం, వాళ్ళు ఇచ్చిన ఫోన్లు కాదు అవి. ఆ స్ట్రైక్ తర్వాత మళ్ళీ వాళ్ళకి అవసరం ఉంటే మనల్ని యాడ్ చేసుకుంటారు, అప్పుడు వెళ్దాం. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఆల్రెడీ నేను రాత్రి అన్నింటి నుంచి లెఫ్ట్ అయినా, అదేమో మీరు అందరూ కూడా లెఫ్ట్ అవ్వండి. అదేమి మనల్ని ఏమి ఇబ్బంది పెట్టేది, వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టేది, మన సెలవులు మన ఇష్టం. కాబట్టి దయచేసి ఇది మాత్రం గుర్తుంచుకోండి. మన ఎవరైతే 3 సంవత్సరాలలోపు మన సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉండండి. వాళ్ళకి యూనియన్ అండగా ఉంటుంది. జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత, జీడీఎస్ ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత.